Welcome to TimesNewstelugu. ఖాజీపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ప్రచారంలో దూసుకెళ్తున్న అంజనీ కుమార్ గ్రామ ప్రజలందరూ తనకు ఒక అవకాశం ఇవ్వాలని కోరారు. గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు.
నా పేరు కోమటిరెడ్డి అంజనీ కుమార్. నేను ఈ ఖాజీపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేశాను. నన్ను ఈ గ్రా ఊరి గ్రామ ప్రజలు ఎన్నుకున్నట్లయితే ఇక్కడ చాలా అంటే కరీంనగర్కు కూతపేట దూరంలో ఉన్న ఈ పదిహేను కిలోమీటర్ల దూరం ఉన్న ఈ ఖాజీపూర్ గ్రామం చాలా వెనుకబడి ఉన్నది. మా ఊరికి అంటే ఈ గ్రానైట్ సమస్య, గ్రానైట్ ఫ్యాక్టరీలు ఉండడం వలన కొద్దిగా దుమ్ము బాగా ఇబ్బందిగా ఉంటుంది రోడ్డు మీద. అది క్లియర్ చేయడానికి నేను ముందుగా అంటే నా వంతు కృషిగా ఒక రెండు సంవత్సరాల క్రితం నుండే నేను నా సొంత డబ్బులతోటి ఒకటి మిషన్ తెచ్చాను. అది ఇంతటి కొన్ని రాజకీయ ఒత్తిళ్ళ వలన దాన్ని చేయనీయలేదు, అది పక్కకు పెట్టడం జరిగింది. అంటే నువ్వు ఈ ఊరికి గ్రామ పంచాయతీకి వార్డు మెంబరువా సర్పంచ్వా నువ్వెందుకు చేయడము అనేది ఒకటి రాజకీయ ఒత్తిళ్ళ వలన నేను దాన్ని పక్కకు పెట్టడం జరిగింది. ఈరోజు నేను సర్పంచ్ బరిలో ఉండడానికి కారణం అది నాకు ముఖ్య కారణం. అంటే నేను ఒక సర్పంచ్గా ఉన్నట్టయితే ఈ బాధ్యత అంతా నాకే ఉంటుంది కదా అని, ఇది నేను చేయాల్సిన బాధ్యత అని నేను ఆ రోజు నిర్ణయించుకొని ఈరోజు ప్రజల అండదండలతో ఈ సర్పంచ్ అభ్యర్థి గెలిపించినట్లయితే అది నేను ఫస్ట్ అది క్లియర్ చేస్తాను. మా ఊరు స్కూలు అంటే విద్యాపరంగా నేను సర్వదా నా అన్ని సొంత నిధులతోటి స్కూల్ను బాగు చేస్తాను. ఇంకోటి ఇక్కడ అందరికీ మంచినీటికి ఇంటింటికి మంచినీటి పంపిణీ అది చూసుకుంటాను. రోడ్లు, ఇంటర్నల్ రోడ్లు, సీసీ రోడ్లు దగ్గరుండి నేను బాగు చేస్తానని నా మీద పూర్తి విశ్వాసంతో ప్రజలందరి ఆత్మాభిమానాలతో ఓటు రూపంలో వేయించి నన్ను గెలిపించినట్లయితే నేను ఈ ఒక్క సంవత్సరంలో వాళ్ళ ఓటు వృధా కాలేదు అనే లెక్కలో నేను పనిచేసుకుంటానని ఈ మీడియా సాక్షిగా నేను చెప్తున్నాను. మళ్ళీ ఈ ఐదు సంవత్సరాల ఓటింగ్ అయింది, ఐదు సంవత్సరాల దాకా ఎవరిని ఎవరు మన్ మాట్లాడుకోవడం ఉండదు కనుక ఈ డిసెంబర్ పదకొండు అనేది నాకు ప్రతి సంవత్సరం ఒక ఓటింగ్లా పెట్టుకుంటాను. ఆ రోజు మీడియా ముం అందరూ అంటే పిలిపించుకుంటాము, మేము గ్రామసభ పెట్టుకొని ఆ రోజు మేము మళ్ళీ సేమ్ ఈ ఓటింగ్ ఎలాగనో ఆ ఓటింగ్ పెట్టుకొని అంటే మా ఊరిలో నాకును శేఖర్రావుకు మధ్యలోనే ఉంటుందని అనుకున్నారు. అంటే ఆయన హుందాగా తప్పుకున్నాడు, అంటే ఈ బరిలో నుంచి తప్పుకున్నాడు. అంటే ఈ చిన్నపిల్లలకు వదిలేసి, అంటే ఈ యూత్ పిల్లలకు ఇవ్వాలనే లెక్కలో ఆయన వదిలేసి పక్క జరిగాడు. ఆయన ఆధ్వర్యంలో అది ఓటింగ్ సిస్టమ్ పెట్టించి ఆయనతోటి అనిపించుకుంటాను, పర్వాలేదు సూపర్ అనే విధంగా అనిపించుకునే విధంగా నేను ఇది పనిచేస్తానని మీడియా ముఖంగా తెలుపుకుంటున్నాను. ఆనాడు మీడియాను నాడు నేడు కార్యక్రమంలో నేనే స్వయంగా చూపించడానికి నేను ప్రెస్కి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇది నా మీద నమ్మకంతో మా ఊరు ప్రజలు వస్తున్న ఆత్మాభిమానం, దాన్ని ఓటు రూపంగా వేసి నన్ను భారీ మెజారిటీతో నా ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ భారీ మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.
ఆనంద్.
ఖాజీపూరు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మేమందరం కలిసి కోమటిరెడ్డి అంజన్ కుమార్ గారిని ఎన్నుకోవాలనుకుంటున్నాము. ఎందుకంటే ఇంతకుముందు కోమటిరెడ్డి అంజన్ కుమార్ గారు చాలా సేవా కార్యక్రమాలు చేపట్టారు. అవన్నీ అందరికీ నచ్చి ప్రజలే మీరు పాలక వర్గంలో లేకపోయినప్పటికీ ఇంత సేవ చేశారు, పాలక వర్గంలో ఉన్నట్టయితే మాకు ఇంకిన్ని సేవలు అందించి గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారని కోరడం ద్వారా ఆయన బరిలో ఉన్నారు. ఆయన అంజన్ కుమార్ గారు గెలుస్తారని పూర్తి విశ్వాసము మాకు అందరికీ ఉన్నది. ప్రజల నుండేలే ఈ మాటలు రావడం వల్ల మేము చాలా హర్షిస్తున్నాము. కాబట్టి మళ్ళీ ఈ మీడియా ముఖంగా నేను మా గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఇలాంటి ఇలాంటి అభ్యర్థులను ప్రోత్సహించి గెలిపించాలని, కోమటిరెడ్డి అంజన్ కుమార్ గారి ఉంగరం గుర్తుకు ఓటేసి సంపూర్ణ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.